Hello hi everyone. ఈరోజు టెట్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి నేను ఫాలో అవుతున్న కొన్ని టిప్స్ మీకు చూపిద్దాం అనుకున్నా. ఫస్ట్ మనం టెట్కి ప్రిపేర్ అవుతున్నామంటే సిలబస్ ఏముంది, అసలు సిలబస్లో ఏమి ఇచ్చారు, నోటిఫికేషన్ ఇచ్చినప్పుడే మనకు సిలబస్ కూడా ఉంటుంది. సిలబస్ తీసుకొని ఫస్ట్ మనం సిలబస్ చదవాలి. ఆ తర్వాత మనకు ఫస్ట్ టైం టెట్ రాసే వాళ్ళకైనా ఆల్రెడీ రాసిన వాళ్ళకైనా బెస్ట్ అనిపించింది ఏంటంటే నాకు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ మనం ఒకసారి చూడడం చాలా అవసరం, యూస్ఫుల్ అవుతుంది అనమాట. మనకి మన ప్రిపరేషన్కి ఎలా ఉండాలి, ఎంత స్టాండర్డ్లో మనం చదవాలనడానికి లాస్ట్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ బాగా హెల్ప్ అవుతాయి. ఇంకా క్వశ్చన్ సిలబస్లో ఇచ్చింది ఏంటి అంటే మనకు సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు school books చదవాలి అని సిలబస్లో ఉంది అనమాట. దానికోసము మనం school books అంటే school books చదవడమే ఇంపార్టెంట్, మంచిది కూడా అది. అన్ని school books మనం గ్యాదర్ చేసుకోలేము అని ఉంటుంది, కొంతమందికి దొరుకుతాయి, కొంతమందికి దొరకవు. లక్కీ నాకైతే అన్ని బుక్స్ నేనైతే గ్యాదర్ చేసుకున్నా. ఇంకా స్కూల్ బుక్స్లలో ఉన్న టాపిక్స్ మనం ఎలా చదవాలి అంటే బుక్స్ చదవాలని చెప్పి అవసరమైన వాటిని వదిలేసి అంతా ఏదో చదువుకుంటూ కూర్చోవడం కాకుండా మన ఎగ్జామ్కి ఏం అవసరం, సిలబస్లో ఇచ్చారు అర్థాలు నానర్థాలు అని ఇట్లా భాష భాగాలు అని చెప్పి చాలా టాపిక్స్ ఉన్నాయి కదా. ఫస్ట్ సిలబస్ పేపర్ను బాగా చదివితే మనకు అర్థమవుతుంది. ఇంకా ఇక్కడ నేను ఏం చూపిస్తున్నా అంటే Deeksha full form last year question పేపర్లో వచ్చిందనమాట. ఆ తర్వాత నేను ప్రతి బుక్లో ఇంకా ఇలా రాసుకున్నా, మనకి ఎప్పుడెప్పుడు చూస్తుంటే బాగా గుర్తుకుంటుందని నాకు అనిపిస్తుంది. ఇంకా మెయిన్గా మనం చదవాల్సింది ఏంటంటే పాఠం పేరు, ఆ పాఠం ఏ రచయిత రాసిరు, ఆ రచయిత ఎక్కడి నుంచి పాఠం గ్రహించిరు, ఇతివృత్తం ఏంటి, అది ఏ ప్రక్రియకు చెందింది, చాలా బాగా చూసుకోవాలి. ఇంకా మెథడ్ కోసం వచ్చి బీఎడ్ తెలుగు బోధన అభ్యసన శాస్త్రం ఈ బుక్ తీసుకున్నాను. ఇంకా అంటే ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్ ఈ బుక్ తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే బిట్స్ ప్రాక్టీస్ చేయడం కోసం నేను ఈ బుక్ తీసుకున్నా. ఇందులో ఈ పఠనావగాహన అని ఫస్ట్ ఫస్ట్ ఉంటుంది సిలబస్లో మనకి, పద్యం గద్యం ఇది ఎలా ఇస్తారు ఏమో. నాకైతే ఇవి చూసే వరకు ఈ బుక్ ఇట్లా చూసే వరకు నాకు ఇవి ఎట్లా ఇస్తారు అనే ఒక ఐడియా లేకున్నది. ఇవి చూసిన తర్వాత ఓహో ఇలా ఉంటుందా అనిపించింది అనమాట. ఇంకా ఇందులో మెయిన్ అంటే క్లాస్ వైజ్ థర్డ్ క్లాస్ నుంచి ఇచ్చారు ఈ బుక్లో. థర్డ్ క్లాస్లో ఉన్న ట్వెల్వ్ లెసన్స్ అయిపోయిన తర్వాత లాస్ట్కి ప్రాక్టీస్ బిట్స్ ఇచ్చారు. అది వాటి కోసం నేను మెయిన్గా ఈ బుక్ తీసుకున్నా. అలా ప్రాక్టీస్ చేస్తేనే మనం చదివింది బాగా గుర్తుకుంటుంది. మనం ఏదో చదువుతున్నాం గుడ్డిగా వెళ్ళిపోతున్నట్లు కాకుండా బిట్స్ ప్రాక్టీస్ చేస్తే చాలా యూస్ఫుల్ అని నాకు అనిపించింది అనమాట. అందుకని నేను ఈ బుక్ కూడా తీసుకున్నాను. ఓకే, అందరికీ ప్రిపేర్ అవుతున్న అందరికీ ఆల్ the best. ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.